శనివారం రోజున tirupati నగరం గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలాపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు అన్నూరు మునిరత్నం ఆచార్య వెంకటాద్రి మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, గుండాల గోపీనాథ్, ఇతర కళాకారులు పాల్గొన్నారు.
వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఆదిదేవుని సన్నిధిలో నగర సంకీర్తన ప్రతి శనివారము ఆపకుండా భక్తాదులందరూ కూడా వచ్చి ఇక్కడ భజన ప్రారంభం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా భగవంతుడు అనుగ్రహం ఎల్లవేళ కాచి కాపాడుతని కోరుకుంటూ, అదేవిధంగా ఐదు గంటలకి ప్రారంభం చేస్తూ నగర సంకీర్తన తిరుమాడ వీధుల్లో వాకింగ్ చేసినట్లు ఆ గోవిందనామ స్మరణ ప్రతి ఒక్కరికి వినిపిస్తూ, ఇంకా ఆ స్మరణ ఇన్ని వాళ్ళందరూ కూడా తెలియని వాళ్ళందరూ కూడా వచ్చి భజనలు హాజరయ్యి ప్రతి ఒక్క బృందం ప్రతి ఒక్క భక్తునికి చెప్పబోయడం ఏమిటంటే, ఇది సామాన్యంగా దొరకదు, ఈ అవకాశం అనేది సామాన్యంగా దొరకదు. ఎంతో పుణ్యం చేసుంటే తప్ప ఈ అవకాశం రాదు. తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ప్రతి శనివారం ఐదు ఏళ్లకంత ఈ బృందంలో హాజరయ్యి నగర సంకీర్తన భారీ ఎత్తున చేయాలని కోరుకుంటూ ఇది ముందుకు నడిపిస్తున్న మన గుండాల గోపీనాథ్ అన్నకి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరిని ఫోన్ చేసి పిలిపించి ఈ నగర సంకీర్తన ప్రతి వారం అది ఎంత వాననే కానీ వరదనే కానీ వాళ్ళకందరికి కూడా రైన్ కోట్స్ ఇచ్చి ఈ సంకీర్తన కొనసాగిస్తున్నాడంటే ఆ భగవంతుడు ఆయన కూడా కాచి కాపాడాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవిందా గోవిందా.
tirupati నగరంలో గత ఏడాదిగా నగర సంకీర్తన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క నగర సంకీర్తన ఆరు మందితో స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి వంద మందితో ప్రారంభం జరుగుతూ ఉంది. ఈ వంద మంది వెయ్యి మందిగా రావాలని tirupati ప్రజలందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా పూర్వజన్మలో మనం ఎప్పుడూ పుణ్యం చేశాం కాబట్టి ఈ తిరుపతిలో మనం నివసిస్తున్నాము. ప్రతి ఒక్కరూ మనకు ఈ తిరుపతిలో నలుమూలైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అదేవిధంగా కాణిపాకం వినాయక స్వామి, తిరుమల tirupati దేవస్థానం అఖిల అఖిలకోటి బ్రహ్మాండమైన వెంకటేశ్వర గుడి, గోవిందరాజు ఆలయం, అలివేలు మంగాపురం రామాలయం, శ్రీకాళహస్తి మనకెంతో పూర్వజన్మ సుకృతం వల్ల ఇక్కడ మనం నివసిస్తున్నాము. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ పలు విధాలుగా ఇబ్బందులు ఉంటాయి. షుగర్, ఆరోగ్య సమస్య, డబ్బు సమస్య, వీటికంటే ముందు గోవింద గోవింద అనే నామస్మరణం ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దేవుణ్ణి మీరు స్మరిస్తే ఆ దేవుడు మిమ్మల్ని కాపాడుకుంటాడు. కష్టాలు వచ్చినప్పుడు దేవుడా అనేది ఎందుకంటే కష్టం రాకున్నప్పుడే దేవుడా దేవుడా గోవిందా గోవిందా నారాయణ అనే మీ యొక్క స్మరణ చేసుకుంటే దేవుడు ఎప్పుడు చల్లగా మిమ్మల్ని చూస్తాడని. అదేవిధంగా ఐదు గంటలు స్టార్ట్ అయ్యి ఆరున్నర వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రసాదాల విక్రయణ కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దాతగా ప్రసాదాల విక్రయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాను.